హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో ఈరోజు చాలా ముఖ్యమైన టాపిక్లోకి వెళ్దామండి. ఎందుకనంటే మన ప్రతి బిజినెస్ మ్యాన్కి కూడా ఏది బాగా ఇంపార్టెంట్ అంటే బిజినెస్ జరగాలి, మంచి ప్రాఫిట్స్ రావాలంటే ఎంప్లాయీస్ ఉండాలి. ఎంప్లాయీ ఉండడం ఎంతో ఆ ఎంప్లాయీని మనం కరెక్ట్గా ప్రొడక్టివిటీ వచ్చేటట్టుగా ఆ ఎంప్లాయీని మనం మేనేజ్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్. సో కాబట్టి ఎంప్లాయీ మేనేజ్మెంట్ అనేది మనం ఒక 100 వీడియోలు చేసుకోవచ్చు అనమాట. సో మేబీ నేను ఒక 10 వీడియోలు చేస్తానేమో, అందులో ఇది ఫస్ట్ వీడియో. ఎందుకనంటే ఈ వీడియో చేయడానికి కారణం కూడా నేను చెప్తాను. అంటే నాకు చాలా ఫేవరెట్ ఎంప్లాయీస్ కొంతమంది ఉన్నారు నా కంప్లీట్ బిజినెస్ జర్నీలోని. ఇతను ఒక ఫేవరెట్ ఎంప్లాయీ అనమాట. నేను చెప్పే పర్సన్ నేమ్ చెప్పను కానీ, అయితే ఆ ఎంప్లాయీకి నేను తన వల్ల నేను చాలా బెనిఫిట్ పొందాను, నా వల్ల తను చాలా బెనిఫిట్ పొందాడు. బట్ ఫైనల్గా ఏంటంటే నాకు వేరే వాళ్ళ ద్వారా నాకు జస్ట్ ఒక కామెంట్ ఎవరో పెట్టారనమాట. అంటే యూట్యూబ్లోనో ఎక్కడో ఏదో కామెంట్ చూశాను. అంటే ఇంతకుముందు మన దగ్గర కార్పొరేట్ వీడియో మన కంపెనీ కోట్ చేశాడు ఒక ఆయన. సో ఆయన పెట్టాడనమాట. జస్ట్ ఏంటంటే ఆ పర్టికులర్ పర్సన్కి శాలరీ కూడా ఇవ్వలేదు అనే విషయాన్ని ఎక్కడో ప్రస్తావించడం జరిగింది. నేను వెంటనే షాక్ అయ్యాను అనమాట. సో నాకు వెంటనే థాట్ ఏమొచ్చిందంటే నేను నా వెర్షన్ ఎక్స్ప్రెస్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే వ్యాపారస్తులు అంటే బిజినెస్ మ్యాన్ కష్టాలు ఎలా ఉంటాయో, అంటే కర్రకూడదు పాము చావకూడదు లెక్కలో కూడా మనం చాలా డీల్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అది మీ ఎక్స్పీరియన్స్ మీద ఉంటుంది. అయితే ఇలాంటి విషయాలన్నీ చెప్పడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇలాంటివి మీరు వినడం వల్ల జస్ట్ ఏంటంటే మీరు అంటే ఎక్కువసార్లు పడరు, పడ్డం అయితే పడతారు, ఎక్కువసార్లు పడరు. అంటే 5-10 సార్లు పడే బదులు 2-3 సార్లు పడతారు. అంటే నాలాంటి బిజినెస్ మెంటర్స్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యి వస్తారు కాబట్టి సో డెఫినెట్గా ఏంటంటే మీకు అది హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మ్యాటర్లోకి వద్దాం మనం. సో మ్యాటర్లోకి వచ్చినట్టయితే జస్ట్ డెఫినెట్గా నేను ఒక పర్సన్ని బాగా లైక్ చేసేవాడిని. జస్ట్ ఆ పర్సన్ ఏంటంటే అతని పేరు నేను చెప్పను కానీ నేను ఒక ఈవెంట్ కంపెనీ ఇంతకుముందు రన్ చేసేవాడిని, ఇప్పుడు కూడా రన్ చేస్తాను. బట్ ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగోలేదు కదా. బట్ ఏంటంటే అప్పుడు అది రన్ అవుతున్న టైంలో అంటే 2018 తర్వాత 19 మంచి పీక్ టైంలో ఉందన్నమాట. సో అప్పుడు ఆ పర్టికులర్ కంపెనీకి సంబంధించి శ్రీనివాస్ తర్వాత ఎవరు అంటే అతని పేరే చెప్పేవారు అనమాట అందరూ. అంటే నాకన్నా ఎక్కువ అతను అందరితోని ఇంటరాక్ట్ అవ్వడానికి నేను ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను. ఆ ప్లాట్ఫామ్ తనకు బాగా హెల్ప్ అయింది. అట్ the same time ఏంటంటే అతను కూడా కంపెనీకి చాలా హెల్ప్ చేశాడు. సో నేను ఇప్పటికీ కూడా స్టిల్ ఏంటంటే మన అతను ఇప్పుడు లేడు, లేనప్పటికీ కూడా నేను చాలామంది ఎంప్లాయీస్ అదే చెప్తుంటాను. స్టిల్ అంటే మేబీ నిన్న మొన్న మీటింగ్ అయినప్పుడు కూడా, ఎందుకంటే ఒక ఎంప్లాయీ వల్ల ఎంత బెనిఫిట్ అయితే ఎంప్లాయర్ పొందుతాడో అట్ the same time ఏంటంటే వైస్ వెర్సా కూడా ఉంటుంది కొన్ని సందర్భాల్లోని. సో బట్ ఏంటంటే అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అతను జస్ట్ ఏదో ఒకరోజు ఇల్లు షిఫ్ట్ అవుతున్న ప్రాసెస్లో ఏంటంటే తనకి ఏదో అమౌంట్ అవసరమైంది, ఆ టెనెంట్ ఉన్నాడు, అతనికి అడ్వాన్స్ ఇవ్వాలంటే నాకు ఫోన్ చేశాడు. అప్పుడు నేను ఎక్కడో మీటింగ్లో ఉన్నాను. నాకు సార్ కొంత అమౌంట్ కావాలన్నాడు. అంటే అర్జెన్సీని గుర్తించి నా దగ్గర అమౌంట్ లేదు, బట్ అతను కావాలన్నాడు. వేరే వాళ్ళ దగ్గర ఎక్కడో సెట్ చేసి ఇమీడియట్గా అప్పుడు ఆ పని అన్ని మానుకొని వేశాను. అంటే అది ఊరకనే జరగదండి. ఆ ఎమోషన్ అనేది మన మధ్య అంటే ఒక బాండింగ్, ఒక రిలేషను ఉన్నప్పుడు అది జరుగుతుందనమాట. అంటే నేను అది అలా చేయగలిగానంటే అది నా గొప్పతనం కాదు, అది డెఫినెట్గా అతని గొప్పతనం అనమాట. ఎందుకనంటే I like seriously నాకు అతనితో అతని వర్క్ కానీ అతని క్వాలిటీస్ కానీ నచ్చడం, అట్ the same time ఏంటంటే కంపెనీ గురించి నా గురించి అంతలాగా ఆలోచిస్తున్నాడని ఫీల్ అవడం అనమాట. అదే కాదు, ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇంకో ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి యాక్సిడెంట్లోని జస్ట్ డ్రైవింగ్లోని బండి మీద స్కిడ్ అయితే హెల్మెట్ లేదు, ఏదో సంథింగ్ ఏదో పాడైందని చెప్తే నేను వెంటనే మళ్ళీ అతను అంత లాంగ్ జర్నీ చేసి వస్తుంటే ఇబ్బంది పడతాడు, మళ్ళీ ఎక్కడ ఏ డ్యామేజ్ అవుతుందో అని ఉద్దేశంతో వెంటనే హెల్మెట్ కొని ఇవ్వడం. సో ఇలాంటివన్నీ కూడా పర్సనల్గా తీసుకునేవాడిని నేను, చాలా పర్సనల్గా తీసుకునేవాడిని. అట్ the same time అతను కూడా అంత పర్సనల్గా తీసుకునేవాడు. అంటే నాకైనా ఇబ్బంది అవుతుంది, లేదంటే నేను ఎవరైనా ఫైనాన్షియర్స్కి కానీ ఏమైనా అమౌంట్ ఇవ్వాల్సి వస్తే సో నాకన్నా ముందుగా నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాడు అనమాట, సార్ చూసుకోండి అని చెప్పేసి. సో అలాంటి ఎంప్లాయ్ మనకు కావాలి కదండి, సో నాకు కూడా కావాలి. అయితే ఇక గ్యాప్స్ ఎలా వస్తాయంటే డిఫరెంట్ రీజన్స్ వల్ల వస్తాయన్నమాట. సో అతను జస్ట్ అంటే కంపెనీలోని సెకండ్ పర్సన్ ఎవరంటే అతని ఏజ్కి నా ఏజ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బట్ అతని ఎడ్యుకేషన్ కూడా వెరీ నామినల్ అనమాట. బేసిక్ డిగ్రీ కూడా అయిందో లేదో తెలియదు నాకు, అంటే అయినట్లేదు. So but very basic qualification అనమాట, బట్ హార్డ్ వర్కర్ అనమాట. ఆ ఒక్క సెన్స్తో ఏంటంటే కంపెనీలో ఏంటంటే ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నా సరే నేను తనకే అన్ని పవర్స్ ఇచ్చేయడం జరిగేది. సో అందరూ కూడా చాలామంది అతని మీద జలసీగా ఫీల్ అయ్యేవారు. సో అందరికీ తెలిసిన కామన్ ఇదేంటంటే అతను ముందు ఏమైనా వాళ్ళు మాట్లాడుకుంటే నాకు తెలిసిపోద్దని, అంటే అంత బాండింగ్ ఉండేదన్నమాట నాతో అతనికి. నిజంగా జస్ట్ అతను చెప్పినట్టుగానే నేను అతని ఇన్ఫ్లుయెన్స్ నా మీద చాలాసార్లు పడింది. సో నేను దానికి తగ్గట్టుగానే ఎంప్లాయీస్ విషయంలో కానీ, అంటే మన వాల్యూస్ మన ఎథిక్స్ మనం ఫాలో అవుతూనే జస్ట్ ఏంటంటే ఆహా ఓకే అతను అలాగ ఉన్నాడు, ఇతను ఎలాగ ఉన్నాడా అని కన్సిడర్ చేయడం కూడా జరిగేది అనమాట. ఇవన్నీ కూడా ఆల్ because of just ఏంటంటే బాండింగ్ అనమాట. ఆ బాండింగ్ ఎప్పుడు ఫామ్ అవుతుందంటే ఎంప్లాయీకి ఎంప్లాయర్కి మధ్య ఎంప్లాయీ కంపెనీ గురించి కష్టపడాలి, బాస్ గురించి కష్టపడాలి. ఎంప్లాయర్ ఏంటంటే వీడు నా గురించి అంతలా కష్టపడుతున్నాడు, వీడికి ఏదైనా చెయ్యాలి అని వీడు ఫీల్ అవ్వాలి. వీళ్ళిద్దరూ అలా ఫీల్ అయినప్పుడు ఆ బాండింగ్ చాలా బాగుంటుంది. బట్ ఒక్కోసారి దెబ్బ పడుతుంది. నాకు పడింది దెబ్బ ఎలాగంటే మేబీ అన్ఫార్చునేట్లీ అతనికి, అంటే నేను వేరే వాళ్ళకి ఎవరికో కొంత అమౌంట్ నన్ను అడిగాడు, వేరే ఒక పర్సన్ ఎవరో అడిగాడు అనమాట. అతను ఎంప్లాయ్ కాదు, ఎంప్లాయ్ లాంటి పర్సనే. అడిగితే అప్పటికే నేను ఆ పర్సన్కి ఈ ఎంప్లాయ్ అని చెప్పాను కదా, ఎంప్లాయ్కి నేను కమిట్ అయ్యాను. నేను రే నీకు ఇస్తా, రే అనేవాడిని కాదులేండి ఎప్పుడు కూడా, ఎంత ఏజ్ డిఫరెన్స్ అయినా సరే నీకు ఇస్తాను అని కమిట్ అయ్యాను. బట్ ఏంటంటే ఆ పర్సన్ ఇంకో పర్సన్కి నాకు మధ్యలో అడిగేసరికి అతనికి ఇవ్వాల్సి వచ్చి నేను ఆల్ ఆఫ్ సడన్ ఏంటంటే, అంటే ఇది నా మనిషి మన మనిషి అనే ఆ ఫీల్ మరి ఏంటో తెలియదు కానీ వెంటనే నేను ఏంటంటే అతనికి ప్రామిస్ చేసి ఎంత తక్కువ అమౌంటే ఒక 10,000 ఎంతో సరే నీకు ఇస్తాను, నువ్వు అతని దగ్గర వెళ్ళి తీసుకో, జస్ట్ కలెక్ట్ అయిన మనీ 10,000 అని చెప్పేశాను అనమాట. అయితే ఈ పర్టికులర్ పర్సను సో మేబీ నేను చేసింది కరెక్ట్ అని నేను అన్న కానీ బట్ అతను బాగా డిప్రెస్ అయ్యాడు. ఇదేంటి నేను అడిగాను కదా, నాకు కావాలి కదా, ఈ టైంలో ఏంటంటే వేరే అతనికి మళ్ళీ ఇదే అమౌంట్ ఇమ్మన్నాడు అని చెప్పేసి అనుకుని అతను ఏం చేశాడంటే బాగా హట్ అయిపోయాడు. సో అక్కడ బ్రేక్ పడిందండి. అక్కడ బ్రేక్ పడి అంటే నేనేంటంటే అక్కడ నేను పర్సనల్గా నాకు అది చాలా అది కూడా నేను కమిట్ అయ్యాను. ఇదంటే నా పర్సన్, అంటే మన ఇంట్లో తమ్ముడో లేదంటే బ్రదరో ఇంకో ఓకే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అయితే ఎలాగ మనం లిబర్టీ తీసుకుంటామో అదే లిబర్టీ తీసుకొని నేనేంటంటే ఓకే చెప్పేశాను. చెప్పంగానే అతను హట్ అయిపోయాడు. అతను హట్ అయిపోయి ఇదేంటి అని చెప్పేసి అనుకొని ఆ నెక్స్ట్ డేనే రావడం కూడా లేకుండా నేను లేని టైంలో చూసి ఆ ఫోను, ఐడి కార్డు అన్నీ పెట్టేశాడు అనమాట. పెట్టేయంగానే నేను షాకు, ఏంట్రా బాబు అంటే లేదులేండి అని చెప్పి, అంటే ఆ కళ్ళల్లో నాకు నిజాయితీ కనిపించింది. అప్పుడే కాదు చాలా కాలం అలాగా మెయింటైన్ చేసేవాడు అతను. మెయింటైన్ చేయడం కాదు, it's true అండి, it's true. అయితే ఏమైందో కానీ అప్పుడు బ్రేక్ పడింది. ఇంకా అప్పటి నుండి అంటే నా ప్రయారిటీ వేరని ఫీల్ అవ్వడం ఏదో జరిగి మొత్తానికి ఆ రిజిగ్నేషన్ పెడితే నేను, ఎందుకంటే ఆ ఎమోషన్ బాండింగ్ అలాంటిది కదా, నేను అతనికి ఏంటంటే మళ్ళీ ఫోన్ చేసి పిలిపించి మాట్లాడి సర్ది చెప్పి అది కాదురా, అది కాదు రా కాదు, అది కాదు, జస్ట్ ఏంటంటే నేను నువ్వు నా మనిషి అనే ఉద్దేశంతో ఇలా చేశాను, జస్ట్ ఏంటంటే సారీ ఫర్ that అని కూడా చెప్పి మొత్తానికి మళ్ళీ ఉండమన్నాను అనమాట. అయితే అప్పటికే ఆయనలో ఒకటి ఫామ్ అయిపోయింది. అంటే ఎప్పుడు నుండో ఫామ్ అవుతుందో అప్పుడు ఫామ్ అయిందో తెలియదు కానీ తను కూడా ఓన్గా ఒక బిజినెస్ పెట్టాలని డెఫినెట్గా పెట్టొచ్చండి. ఎందుకనంటే నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని, జాబు ఓమిక్స్ గ్రూప్ అని చెప్పేసి శ్రీనుబాబు గేదెల ఆయన పెట్టిన కంపెనీ బిజినెస్ మోడల్లోని ఆయన ఎంప్లాయీస్లో కనీసం 100 మంది పెట్టుంటారు. 100 మంది సీరియస్లీ. ఏంటంటే అది చాలా పెద్ద కంపెనీ కింద ఎక్స్ప్లోర్ అయింది. తర్వాత కొన్ని ఇష్యూస్ రావడం, ఆయన పొలిటికల్లోకి రావడం ఇవన్నీ జరిగినాయి. బట్ అది సెకండరీ విషయం. అంటే ఆ కంపెనీ బిజినెస్ మోడల్ బేస్ చేసుకొని కొన్ని 100 కంపెనీలు అట్లీస్ట్ బయటకు వచ్చాయండి. 100లో ఒక 10-15 సక్సెస్ అయ్యి మిగిలిన ఫెయిల్ అయ్యాయి అనుకోండి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఒక బిజినెస్ మోడల్లో ఒక ఎంప్లాయీ ఉన్నప్పుడు అతను బయటకు వెళ్ళిపోయి మళ్ళీ వేరే కంపెనీ పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదని ఏం లేదు. సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, నాలెడ్జ్ నేర్చుకున్నాడు, పెట్టుకోవాలనుకున్నాడు, పెట్టుకోవచ్చు. అయితే తనకు అది మైండ్లో ఉంది. బట్ ఏంటంటే నా దగ్గర ఆ విషయాన్ని ప్రస్తావించలేదు, నేను కూడా అనుకోలేదు. బట్ ఏంటంటే అప్పటి నుండి ఇంకొక 1 మంత్లో ఈవెంట్ ఉందన్నమాట. సో ఆ ఈవెంట్లో అతను ఏ రకంగా కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వకపోవడము, ఇంతకుముందు ఒక జెన్యూన్ ఎఫెక్షన్, ఒక కళ్ళల్లో ఒక హార్డ్ వర్క్, సీరియస్నెస్, కంపెనీ మీద ఒక ఏంటంటారు ఒక రకమైన లవ్, ఇవన్నీ కూడా నాకు కనిపించేవి కాదనమాట. సో బ్రేక్ పడిపోయింది, ఓకే అనుకున్నాను. బట్ ఏంటంటే అతను వస్తాడు వెళ్తాడు, బట్ ఏంటంటే ఆ సీరియస్నెస్ లేదు, ఆ రిజల్ట్ లేదు. సో నేను I felt ఏంట్రా బాబు ఇలాగా అనుకున్నాను అనమాట. అనుకుంటే అయితే ఈలోపే అతనికి ఏంటంటే వేరే కంపెనీ పెడదామని డిసైడ్ అయ్యి, నేను నెల రోజులు ఉండమని చెప్పాను కదా, నేను ఉండమని తర్వాత ఇంకా అప్పుడు అతను ఏంటంటే మళ్ళీ వచ్చిన తర్వాత అప్పుడు తను ఆల్రెడీ అప్పటికే డిసైడ్ అయిపోయాడు. వచ్చిన తర్వాత తను ఇంకే ఫీల్ ఏమని డిసైడ్ అయ్యాడంటే 1 month 2 months ఉండి నేను వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాడు. బట్ ఆ 1 మంత్లోని జస్ట్ తన ప్లాన్స్ అన్నీ చేసుకుంటున్నాడు, ఓకే చేసుకున్నాడు, అయిపోయింది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే జస్ట్ నేను ఏదైతే ఆ ఈవెంట్ అనుకున్నానో ఆ ఈవెంట్ నేను కండక్ట్ చేశాను. ఆ ఈవెంట్లో అతని కంట్రిబ్యూషన్ ఎప్పుడైనా సరే ఈవెంట్ అయితే నా తర్వాత అతని పేరే ఉండేది. ఈవెన్ ప్రతి ఈవెంట్ డయాస్ మీద కూడా చీఫ్ గెస్ట్ల కన్నా కూడా అతనే పోడేవాడిని నేను. సో అది మీ కొంతమంది ఎంప్లాయీస్కి నచ్చేది కాదు, అయినప్పటికీ కూడా ఎందుకనంటే that is the bond అనమాట. అది తనకి తెలుసు. బట్ ఎందుకనో మరి ఒక్కసారిగా అతను ఇలా రివర్స్ అయిపోవడం కాదు, అతనిలో ఒక రకమైన ఫీల్ వచ్చి అతను ఓన్గా పెడదాం అనుకుని ఓకే ఫైన్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఏంటి, సో ఈ నెల రోజులు ఆ ఈవెంట్ అయిపోయింది కదా, ఈవెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఒక 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత జస్ట్ నాకు బయటకు వచ్చిందనమాట, అతను వేరే కంపెనీ పెడితే. బట్ స్టిల్ నా దగ్గర ఎంప్లాయీగా ఉన్నాడు, వేరే కంపెనీ పెడితే సేమ్ అదే బిజినెస్ మోడల్లోని. సో అది నాకు అతను చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. సో అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. సో పూర్తిగా ఫస్ట్ టైం మానేసినప్పుడే నేను లేదు అని మానేసి పూర్తిగా తన అది పెట్టుకొని వెళ్ళిపోయి ఉంటే వేరే ఉండేది. సో ఆ ఈవెంట్ పెద్ద ఈవెంట్ నేను కండక్ట్ చేశాను. ఆ ఈవెంట్లో కంట్రిబ్యూషన్ పాపం తను ఇవ్వలేకపోయాడు, ఎందుకంటే తన ఓన్ ప్లాన్స్ బిజినెస్ థాట్స్తో తను ఉన్నాడు. ఫైనల్గా ఏంటంటే అది జస్ట్ అయిపోయిన తర్వాత నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసిందనమాట. సో అప్పుడు నా పొజిషన్ ఏంటి, సేమ్ టు సేమ్. అంటే నేను ఫలానా శ్రీనివాస్ సర్కడం ఒక కైండ్ ఆఫ్ ఇంట్రొడ్యూస్ చేశాడు హైదరాబాద్లోని, సీరియస్గా ఇది కొన్ని ప్రౌడ్గా చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక ఈవెంట్ ఉందంటే, అంటే ఎస్పెషల్లీ ఒక ఫ్యాషన్ ఈవెంట్ ఉందంటే దానికి ఒక మెకానిజం, అంటే ఫ్రమ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఒక ఫ్లో అనమాట. సో మార్నింగ్ రావడమే జస్ట్ ఏంటంటే కొంతమంది గ్రూమింగ్ కొరియోగ్రఫీ, కొంతమందికి ఫోటోషూటు, సో మళ్ళీ ఉల్టా అవుతుంది, వీళ్ళు కొరియోగ్రఫీ వీళ్ళు ఫోటోషూట్, తర్వాత మధ్యాహ్నం లంచ్, తర్వాత రిహార్సల్స్, తర్వాత ఈవెంట్, సో మధ్యలో ప్రెస్ వాళ్ళు, ఇదంతా ఒక నేను డిజైన్ చేసుకున్న 100%. అంటే వేరే వాళ్ళు తర్వాత మనల్ని చూసి ఫాలో అయ్యి చాలామంది డిజైన్ చేసుకున్నారు. బట్ ఏంటంటే మనం అదే డిజైన్ చేసి ఆల్మోస్ట్ ఏంటంటే 35 ఈవెంట్స్ చేసామన్నమాట.
So successful. First 10 ఈవెంట్స్లో ఈ పర్సన్ లేడు, తర్వాత ఎంటర్ అయ్యాడు, అన్ని ఈవెంట్స్లో ఉన్నాడు. బట్ ఏంటి, నేను అంత బాగా తన్ని ఎలివేట్ చేసేవాడిని, తను కూడా అలా హార్డ్ వర్క్ చేసేవాడు అనమాట. అయితే ఈ ప్రాసెస్ అంతా తనకు తెలుసు, ఓకే. బట్ తను పెట్టుకున్నందుకు కాదు, అక్కడ ప్రాబ్లం ఏంటంటే నాకు చెప్పలేదు, నెంబర్ 1. సో అప్పుడు నాకు తెలిసిందనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఫోన్లోని డేటా అనేది ఎంత అయితే ఉంటుందో, అంటే కష్టపడి నేను కొన్ని లక్షల లక్షల అప్పులు చేసి నేను బిల్డ్ చేసుకున్న టోటల్లో బిజినెస్కి సంబంధించిన ఆ డేటాబేస్ ఏదైతే ఉంటుందో ఆ డేటాబేస్ అతని దగ్గర ఉందన్నమాట. సో అక్కడ నేనేం చెప్పానంటే, నాకు తెలిసిన తర్వాత ఎప్పుడైతే ఇంకా అయిందో, బట్ అప్పటికీ కూడా తను మంచిగానే నా దగ్గరికి వస్తున్నాడు, మంచిగానే సారీ సార్ మీరు ఏమనుకోవద్దు, మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి, ఇది ఇది చెప్తున్నాడు. సో నేను ఎందుకో అక్కడ నేను సపోర్ట్ ఇవ్వగలిగే మెచ్యూరిటీ నాకు లేదు అప్పుడు, ఎందుకంటే సేమ్ అది. అయితే నేను ఒకటి చెప్పాను అనమాట. సో అతనికి అప్పుడు నెల రోజులు, నెల 15 రోజులు, ఎందుకంటే నేను మళ్ళీ రమ్మన్నాను కదా, అప్పటికైతే అతనికి అంతా సెటిల్ అయిపోయింది. నేను మళ్ళీ రమ్మన్నాను కదా, నెల 15 రోజులు చేశాడు. అయితే నెల 15 రోజులు తనకి తెలుసు కంపెనీ గురించి అయితే పెద్దగా ఉండేవాడు, కానీ ఫిజికల్గా తన ప్లాన్స్, తన బ్రాండ్ అంటే కో ఎంప్లాయీస్ తర్వాత చెప్పారనమాట, ఏ పేరు పెడదాము, దానికి వెబ్సైట్ ఏంటి, లోగో ఏంటి, ఈ విషయాలే డిస్కస్ చేసుకునేవారని. సో అదంతా తెలిసిన తర్వాత ఏంటంటే, బట్ ఏంటంటే ఆ నెల 15 రోజుల్లో 2 నెలదో సమ్ శాలరీ ఉంటుంది కదా. నేను ఒకటి అన్నాను, నాకు ఇప్పుడు నువ్వు ఒక బాండ్ రాయాలి, ఆ బాండ్ మీద ఏంటంటే ఫలానా శ్రీనివాస్ సరకడం ఫలానా కంపెనీలో నేను వర్క్ చేసిన తర్వాత ఆ డేటా ఏదైతే ఉందో, ఆ డేటా అంటే ఏంటి, ఆ మోడల్స్ కానీ వీళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో అందులో బాగా ఎవరితో అయితే అసోసియేట్ అయ్యి ఉన్నానో వాళ్ళని నువ్వు మళ్ళీ లాక్కోకూడదు. సో లాక్కోకూడదు ఇన్ the sense ఏంటంటే నేను బిల్డ్ చేసుకున్నాను అంటే మేబీ ఆ బిల్డ్ చేసే ప్రాసెస్లో డెఫినెట్గా తన ఎఫర్ట్స్ ఉన్నాయి, but he paid for that, అంతే కదా. ఎఫర్ట్స్ ఉన్నాయి కానీ శాలరీ తనకు వస్తుంది కాబట్టి ఆ ఎఫర్ట్స్ కంపెనీ గురించి చేశాడు కాబట్టి కంపెనీకే. కాబట్టి నా ఇది ఏంటంటే ఆ డేటా అనేది వెరీ ఇంపార్టెంట్. అది బిల్డ్ చేయడానికి కొన్ని లక్షలు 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 ఆ నెంబర్స్ చెప్పలేను నేను, ఎన్ని లక్షలు అనేది చెప్తే నవ్వుతారు అనమాట అందరూ. అంత బిల్డ్ చేసిన డేటా అనేది జస్ట్ ఊరకనే ఇప్పుడు నా ఫోన్లో కన్నా తన ఫోన్లోనే ఉంటుంది, ఎందుకంటే చెప్తున్నాను కదా second person of the company అనమాట. సో ఇంకా అది నువ్వు యూజ్ చేయకూడదు, అది నాకు ఈ పేపర్ మీద సంతకం పెట్టేస్తే నీకు శాలరీ క్లియర్ చేసేస్తాను అన్నాను. అంటే నేను ఇక్కడ కొన్ని కొన్ని ఉంటాయండి, మనం ఫైట్ చేయలేము, లీగల్గా వెళ్ళలేము, ఎమోషనల్గా మనకు ఒక బాండింగ్ ఉన్న వాళ్ళతోనైతే. సో నాకు ఆ బాండింగ్ అతనితో ఉంది, బట్ ఏంటంటే నేను బట్ చెప్పేశాను ఇది నువ్వు నాకు అంటే, అతను ఏంటంటే ఆలోచించాడు, అమ్మో నాకు శాలరీ ఎవరైతే శాలరీ ఎవరైతే అనేవాడు, కానీ నేను సంతకం పెడతాను అని అనేవాడు కాదు. అంటే ఏంటి, he has like developed that kind of thought process. అంటే ఏంటంటే నేను యూజ్ చేసుకుందాము, ఇంత బిల్డ్ చేసుకున్నాను కాబట్టి అదే నేను ఇంప్లిమెంట్ చేద్దామని మైండ్లో అనుకున్నాడు ఆయన. సో అతను సంతకం పెట్టలేదు.
సో వెళ్ళిపోయాడు అక్కడితో. అంటే ఇక్కడ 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 చెప్పండి, ఇక్కడ ఏంటంటే నేను సంతకం పెడితే ఆ 2 నెలల శాలరీ క్లియర్ చేస్తాను, దానివల్ల ఏంటంటే అతనితో నాకు కట్ అయిపోయింది. సో అది బెస్టా? అది కరెక్టే కదా మరి? కరెక్టా కాదు మీరు నాకు చెప్పండి. లేదు సంతకం పెట్టకుండా వెళ్ళిపోయాడు అనుకోండి, దాని అర్థం ఏంటి? అతను యూజ్ చేస్తాడు కదా ఆ డేటా. అంటే డేటా పోయి మళ్ళీ శాలరీ అంటే నేను బైండింగ్ అనేది ఉంటుంది ఎక్కడైనా సరే. డేటా థెఫ్ట్ అని ఇలాంటివి ఏవో రకరకాల లీగల్ ఎంటిటీస్ ఉంటాయి. నేను చెప్పిన ఆ ఒమిక్స్ గ్రూప్లోనే ఏదో చిన్న డేటా ఇష్యూ వస్తే ఒకసారి పోలీసులు వచ్చారు. బట్ మనం అంత హార్డ్గా ఉండే మనస్తత్వం కాదు. అంటే నేను ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే, ఒక ఎంప్లాయరు ఎంప్లాయీతో కొన్ని పాలసీ కొన్ని మెయింటైన్ చేయాలి. మరీ ఓవర్ క్లోజ్ అవ్వద్దు, మరీ సీరియస్ అవ్వద్దు, ఒక మీడియం లెవెల్లో ఉండాలి. సో ఈ కంప్లీట్ దీంట్లో నేను మీకు చెప్పే ఒక నీతి సూత్రం ఏంటంటే, ఫైనల్గా ఏమైంది చెప్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, తనకి శాలరీ ఇవ్వలేదు అనే విషయాన్ని తను మరి చెప్పాడేమో ఎవరి దగ్గర చాలా మంది దగ్గర, నాకు ఒకరి ద్వారా తెలిసింది. నేను షాక్, ఎందుకు ఇవ్వలేదు నేను. సో ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను ఈ వీడియో ద్వారా, ఇంతవరకు 100 మంది ఎంప్లాయీస్ నా దగ్గర డిఫరెంట్ టైంలో వర్క్ చేసి ఉంటారు. ఏ ఒక్క ఎంప్లాయీకి కూడా నేను శాలరీ అనేది లేటుగా ఇస్తాము. బిజినెస్ బాగున్నప్పుడు బాగాలేనప్పుడు లేటుగా ఇవ్వడమే కానీ ఎవరికి కూడా శాలరీ ఎగ్గొట్టడం అనేది జరగలేదు. బట్ ఏంటంటే ఆ వర్డ్ నాకు బయటకు వచ్చేసరికి I felt very bad and ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. బట్ ఇప్పటికీ స్టిల్ చెప్తున్నాను, I love him, is very good. Even నిన్న మీటింగ్లో కూడా చెప్పాను, బెస్ట్ ఎంప్లాయీ అవార్డు ఎవరికైనా ఇవ్వాలంటే అతనికే. బట్ ఏంటంటే all of sudden unfortunately things change. And ఏమైంది తెలుసా, అతను ఆ ఈవెంట్ పెట్టడం జరిగింది, సేమ్ టు సేమ్ ఫార్ములా. ఇప్పుడు మనం ఈ సినిమా ఉంది, ఏ సినిమా రీసెంట్గా మన దృశ్యం వచ్చింది అనుకోండి, దృశ్యం 1 మన మలయాళ వెర్షన్ తెలుగు వెర్షన్ చూస్తే ఏంటి సేమ్ టు సేమ్. అలాగే మొన్న ఇది వచ్చింది, ఏది వెంకటేష్ సినిమా వచ్చింది, ఏది అప్పాజీనో ఏదో సినిమా వచ్చింది కదా, ఏది సినిమా అది, రైట్, మన ధనుష్ది, ధనుష్ వెంకటేష్ సినిమా రీసెంట్గా వచ్చింది, వెబ్ సిరీస్లో చూశాను నేను. సినిమా పేరు గుర్తు రావట్లేదు నాకు, సరేలేండి. అయితే ఇప్పుడు అది ఎలా ఉంది, సేమ్ టు సేమ్ మక్కీ మక్కీ అనమాట. అలాగా ఈ ఈవెంట్ నేను ఏదైతే ఫార్ములా డిసైడ్ చేశానో same to same, including jury members, అంటే ఆ డేటా అంతా స్టార్టెడ్ యూజింగ్ అనమాట. అండ్ ప్రెస్ వాళ్ళు కూడా, నేను ఏదైతే ప్రెస్ కాంటాక్ట్స్ బిల్డ్ చేసుకున్నా అదే ప్రెస్ వాళ్ళు. సో నేను అదే విషయాన్ని ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నాను, బట్ ఏంటంటే I don't think so. ఎందుకనంటే సో ఏదో బ్రేక్ అయితే పడింది, ఆ బ్రేక్కి ఎక్స్టెన్షన్ ఇంకా నా విఘ్నతకి తను వదిలేస్తాడని తను ఫీల్ అవుతున్నాడేమో, నాకు తెలియదు. సో తనేమనుకోవచ్చు అంటే ఫలానా శ్రీనివాస్ వల్ల నేను ఇంత ఇదైపోయాను, అదైపోయాను, ఎంతో నమ్మాను, అతను ఒక రోజేమో ఎవరికో నాకు ఇస్తానన్న అమౌంట్ వేరే వాడికి ఇచ్చాడు అని డిసైడ్ అయిపోయి మనసు ఇరిగిపోయి, సో అతను స్టిల్ రియలైజ్ అవ్వకుండా సో మనల్నే పాయింట్అవుట్ చేయొచ్చేమో, నాకు తెలియదు. బట్ ఏంటంటే తను ఎప్పుడైతే వర్క్ చేస్తున్నాడో ఆ టైంలోని ఉన్న ఎంప్లాయీస్ అందరికీ తెలుసు. సో నేను అతన్ని సో ఇక్కడ పెట్టుకొని చూసుకునేవాడిని. సో ఆల్ ఆఫ్ సడన్ ఎలా జరిగిందనమాట. అంటే ఈ సోది అంతా సోదని మీరు అనుకోకండి my dear friends. So ఇక్కడ మ్యాటర్లోకి వద్దాము. ఇది సోది కాదండి, ఎందుకంటే అవతల వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని మనం జాగ్రత్తగా వింటే సో మనకు అర్థమవుతుంది. సో మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇష్యూస్ రావచ్చు, రాకూడదు, వస్తే వాటిని మనం ఎలా రిజాల్వ్ చేయాలి. ఈ ఎంప్లాయీ మేనేజ్మెంట్ అనేది నేను చెప్తాను. ఇంకా మంచి మంచి ఎంప్లాయీస్ ఉన్నారు నా దగ్గర, స్టిల్ వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.